మాది సీతానగరం మండలం, పార్వతీపురం మన్యం జిల్లా. మాది వెంకటాపురం గ్రామం. నా పేరు బుడితి మోహన్ రావు. మొదటి నుంచి మొదట మా చిన్నతనంలో మా తల్లిదండ్రులు ఎరువులు ఎరువులతో పండించే ఇంత ఎరువులు పండించే ఎంత ఎరువులు వేసి పండించేవాళ్ళు కాదు. తర్వాత రాను రాను ఎరువులు ఎక్కువ వేసినందువల్ల నేను ఒక పది సంవత్సరాల కిందట కానించి ఈ ఆరోగ్యం ఎందుకు చెడిపోతుందని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఏ ఏ ఏ ఏది ఎలా పండిస్తే బాగుంటుందని తెలుసుకుంటూ, ఇంతలో పాలేకర్ గారి ఉపన్యాసాలు వింటూ పాలేకర్ పుస్తకం తెచ్చుకొని నేను కూడా మొదట హైబ్రిడ్ విత్తనాలతో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పండించి నష్టపోయి తర్వాత తెలుసుకొని దేశీ విత్తనాలు దేశీ విత్తనాలు సంపాదించి దేశీ విత్తనాలతో నేను ఇప్పుడు ఈ ఆరు ఏడు సంవత్సరాలు బట్టి దేశీ విత్తనంతో నేను వ్యవసాయం చేస్తున్నాను, ప్రకృతి వ్యవసాయం. ఇది క్యాన్సర్ కూడా చాలా క్యాన్సర్ని కూడా జయించగల శక్తి కాలాబట్టిలో ఉంది. నవ్వారు కూడా బీపీ, షుగరు, ఈ మోకాళ్ళ నొప్పులు ఇవేవి ఉన్న వాళ్ళకి కూడా ఇవి తింటే కుదుట పడతారు. ఈ ఈ రెండు రైసులు కూడా పన్నెండు గంటలు సాయంకాలం నానబెట్టుకుంటూ ఉదయం ఈ రెండు రైసు వండుకోవాలి. ఇది డైలీ ఫుడ్గా ఉపయోగ మధ్య ఎప్పుడైనా మధ్యాహ్నం ఉదయం నానబెట్టుకొని మధ్యాహ్నం తినాలి ఒక పూట. మంచి హెల్దీ ఫుడ్డు, మంచి పో పోషకాలతో ఉన్నది. ఇప్పుడు తెల్ల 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 బియ్యము మైసూరు మల్లికి కానీ తతిమ హైబ్రిడ్ రైస్ కానీ ఆ తిన్నంత తినలేము. దీనికి యాభై గ్రాము యాభై గ్రాముల రైస్ ఒక మనిషికి సరిపోతుంది. ప్రకృతిని ప్రేమిస్తూ ఏ ఎటువంటి కెమికల్స్ లేకున్నా, ఎటువంటి ఎటువంటి ఎరువులు వేయకున్నా మంచి మంచి నా భూమి కూడా నా భూమిలో కూడా ఇప్పుడు వానపాములు విరివిగా ఉన్నాయి. ఇంతకుముందు మా పక్క భూమిలో ఎక్కడ చూసినా వానపాము అంటూ కనిపించదు. ఎందుకంటే వాళ్ళు ఎరువులు వేసినందువల్ల ఆ వానపాములు చనిపోయి ఇంకా భూమిలో పది పదిహేను అడుగులు లోపుకు వెళ్ళిపోయాయి. నా భూమిలో మాత్రం ఇప్పుడు ఎర్ర ఎర్రలు ఎక్కడ ఎక్కడ మట్టి తీసినా వానపాములు విరివిగా కనిపిస్తున్నాయి. వానపాముల వల్లనే మన సేద్యం అంతా ఆధారపడి ఉంటుంది. మైసూరు మల్లిక పిల్లలు, వృద్ధులు, అది డైలీ ఫుడ్, ఎవరైనా తినొచ్చు. దానిలో ఎలాంటి ఇప్పుడు జనరల్గా బయట దొరికిన ఏ రైస్ అయినా సరే షుగర్ వస్తుంది, షుగర్ ఉంటుంది కంపల్సరీ దానిలో. ఇప్పుడు మేము పండించిన దేశీ విత్తనాల్లో మాత్రం ఎటువంటి ఏ రైస్ అయినా సరే ఎటువంటి హాని హాని ఉండదు.